వంకాయ పెళ్లి కథ. ఒక ఊరిలో ఒక తోట ఉండేది. ఆ తోటలో వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, క్యారెట్ ఇలా ఎన్నో రకాల కూరగాయలు ఉండేవి. ఒకరోజు వంకాయకు పచ్చిమిరపకాయకు పెళ్లి చేయాలని అక్కడున్నవారంతా అనుకున్నారు. అందరూ కలిసి వంకాయకు పచ్చిమిరపకాయ పెళ్లికి ఏర్పాట్లు చేశారు. తోటంతా అందంగా అలంకరించారు. పెళ్లి మండపం చాలా అందంగా ఉంది. పువ్వులతో, రంగుల కాగితాలతో మండపాన్ని అలంకరించారు. పెళ్లి భోజనానికి రకరకాల వంటకాలు తయారుచేశారు. పెళ్లి సమయం రానే వచ్చింది. అందరూ వంకాయ పెళ్లిని చూడటానికి వచ్చారు. టమాటాలు, క్యారెట్లు బంధువుల్లా వచ్చారు, పాటలు పాడారు. క్యారెట్లు నృత్యాలు చేశారు. వంకాయకు పచ్చిమిరపకాయల పెళ్లి చాలా వైభవంగా జరిగింది. అందరూ చాలా సంతోషించారు. పెళ్లి తర్వాత వంకాయ, పచ్చిమిరపకాయ తమ కొత్త జీవితాన్ని ప్రారంభించాయి. వాళ్లు తోటలో కలిసిమెలిసి ఉండేవారు. ఒకరికొకరు సహాయం చేసుకునేవారు. వారిద్దరూ తోటలో డాన్సులు చేసేవారు. అక్కడున్న వంకాయ, పచ్చిమిరపకాయ, టమాటా, క్యారెట్ అన్నీ కలిసిమెలిసి చాలా సంతోషంగా ఉండేవి. అందరూ కలిసి తోటను మరింత అందంగా చేశారు. నీతి: కలిసి ఉంటేనే సంతోషముంటుంది.